హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను చాలా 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 బాగున్నాను. సో ఈరోజు నేను మీతో నా ఆఫ్టర్నూన్ రొటీన్ని మీతో నేను షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ప్రీవియస్ వీడియో మీరు చూసే ఉంటారు అనుకుంటున్నాను. చూడలేదంటే కనుక వెళ్ళి చూడండి. ఆ వీడియో ఏమంటే నా ఎర్లీ మార్నింగ్ రొటీన్ అనమాట. నేను లేచినప్పటి నుంచి ఇంకా నేను చేసిన వర్క్, పిల్లల్ని స్కూల్కి దేబెట్టేంత వరకు నేను ఆ వీడియోని షూట్ చేసి పెట్టాను. మీలో ఎవరైనా మిస్ అయి ఉంటారు నాకు తెలిసి, వెళ్ళి చూస్తారు అని నేను కోరుకుంటున్నాను. ఇక ఈరోజు రొటీన్ ఏమంటే నేను మార్నింగ్ లేసాను. ఈరోజు సాటర్డే అనమాట. సో సాటర్డే రోజు నేను షూట్ చేసిన వీడియో, శనివారం నేను గుడికి వెళ్తా ఉన్నాను ఇప్పుడు. సో దానివల్ల మార్నింగ్ లేసాను, ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను, తడిగుడ్డ పెట్టాను, పిల్లలకి స్నానం చేయించుకొని నేను తలస్నానం చేసి ఇంకా గుడికి వెళ్ళి, అంటే మార్నింగ్ పిల్లలకి దోశలు వేయించేసానండి. పిల్లలకి మాత్రం దోశలు వేయించి నేను ఏం తినుకుంటూనే గుడికి వెళ్తున్నాను. గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ తర్వాత వంట చేసుకొని తినాలనేసి చేస్తున్నాను అనమాట. సరే, వీళ్ళకి దోశలు వేసేటప్పుడే ఆ రోజు గుత్తి వంకాయలు ఉన్నాయన్నమాట. చిన్న చిన్న వంకాయలు ఉన్నాయి. ఇంకా దోశకి ఏం చేద్దామా అబ్బా అనుకుంటా ఉండేటప్పుడు టమాటా చారు చేసేద్దాంలే అనుకుంటా ఉండి, అరే వంకాయలు ఉన్నాయి కదా అనేసి మళ్ళీ వంకాయ గుత్తి వంకాయ కూరలాగా చేసి దానికి మసాలా మళ్ళీ సపరేట్గా ఫ్రై చేసుకొని చేసాను అనమాట. అంటే దోశకి అయ్యింది. మధ్యాహ్నం నేను వచ్చి హడావిడి హడావిడిగా వండుకోవాలి, ఒకేసరిగా అన్నము ఫ్రై, ఆ తర్వాత కర్రీ చేసుకోవాలంటే చాలా లేట్ అవుతుంది. మొదలే సాటర్డే కదా, ఎక్కువ రష్ ఉంటారు గుళ్ళోని. పిల్లలకి ఎక్కువ ఆకలి వేసేస్తుందేమో, నేనంటే తట్టుకోగలను కానీ పిల్లలకి కొంచెం ఎక్కువ ఆకలి ఉంటుంది కదా, అట్లా అనేసి నేను మార్నింగే చేసేసాను. సాటర్డే వాళ్ళకి దోశలు వేస్తూ ఉండేటప్పుడే ఇంకా లేట్ అవుతుంది అని తెలుసుకొని గుత్తొంకాయ కూర అయితే నేను చేసేసానండి. చేసేసి ఇంకా బియ్యం నానపెట్టేసి వెళ్ళాను. కూరగాయలు ఇంకేమీ లేవు. ఆ తర్వాత వెళ్ళి కొనుక్కొని రావాలి, లేట్ అవుతుందని తెలుసుకున్నాను. అందుకే మధ్యాహ్నం వచ్చి చేసేదానికన్నా గుత్తొంకాయ కూరలాగా చేసేద్దామని మసాలా సపరేట్గా చేసి చేసినాను. అసలు ఎంత బాగుందంటే ఆ రోజు కూర నేను చెప్పలేను, చాలా అంటే చాలా టేస్టీగా ఉండింది. సో ఇంకా నేను ఆ నుంచి వచ్చేటప్పుడే ఇంకా కూరగాయలన్నీ తెచ్చుకున్నానండి. మేముండే ఈ చెన్నైలో మరీ దారుణం వర్షాలు పడుతూ ఉన్నాయి, ఎక్కడ కాలు పెట్టాలన్నా గజగజ ఉందండి. గుళ్ళో కూడా ఎక్కువ రష్, దాంతోపాటు జనాలు, చెమ్మ అంటే చెమ్మ. మనం ఇప్పుడు నేను ఉండేది ఫస్ట్ ఫ్లోర్ అయినా కానీ చెమ్మ ఇస్తూ ఉందండి ఇల్లు. అంత టైల్స్ అంత చెమ్మ చెమ్మగా ఉంది. ఏంది నీళ్ళు చింద పోసారా ఏంది అనిపిస్తూ ఉంది. కానీ నీళ్ళు లేవు, పాడు లేవు, కానీ ఆ టైల్స్ కాలుకి ఎందుకు అలాగ అనిపిస్తుంది అనమాట. నాకైతే ఈ వర్షం పడిందంటే చెన్నై అస్సలు బాగోదండి. మరి ఎక్కడ డ్రైనేజ్ ఎక్కడ నిలిచిపోతూ ఉంటుంది చెప్పలేను ఆ ఘోరాన్ని. తప్పదు అనేసి ఉండడం తప్ప ఇంకేమీ లేదనమాట. సో ఇంకేమంటే నేను గుడి నుంచి వస్తా వస్తా నేను దొండకాయలు తెచ్చుకున్నాను, వంకాయలు తెచ్చుకున్నాను, ఆ తర్వాత చిక్కుడుకాయలు, ఆ తర్వాత ఏంటి అన్నీ పావు పావు కేజీ తెచ్చుకున్నాను.
కాకరకాయలు తెచ్చుకున్నాను. టమాటాలు 1 కేజీ 70 రూపాయలండి. ఉల్లిపాయలు తెచ్చుకున్నాను, చిన్న ఉల్లిపాయలు. ఆ తర్వాత ఒక వారంకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని వచ్చేసాను అనుకోండి. ఇంకా అవన్నీ తెచ్చి హాల్లో పెట్టి సర్దుకుంటా ఉన్నాను. ఇంకా ఆలోపు ఈ కిచెన్లో వచ్చిన తర్వాత నాకు వీడియో తీయాలి అనిపించింది, అందుకే అట్టా షూట్ చేసుకుంటా ఉన్నాను. హాల్ అయితే మరి దారుణం, ఈ పిల్లలు కచకచా తొక్కుతున్నారు, వీళ్ళు బయట పంపించేదానికి అవ్వట్లేదు. ఎందుకు చెప్తారులేండి, అలా ఉందన్నమాట సిచ్యువేషన్. సో ఇంక నేను అలా వీటిని ఫ్రై చేసుకుంటాము అట్లా అని చెప్పి దీన్ని కాయలు అయితే కట్ చేసుకున్నాను. ఇవన్నీ ఏం షూట్ చేయలేదు, నాకు అలా అనిపించలేదు అప్పుడు నేను షూట్ చేయాలి కదా అనేసి. సో నేను అట్లే పని చేసుకుంటా ఉన్నాను, మీతో షేర్ చేసుకోవాలి, వీడియో పెట్టి చాలా రోజులు అవుతా ఉంది కదా అంటే నేను చూశాను. మార్నింగ్ చేశానని చెప్పాను కదా, గుత్తొంకాయ కూర అన్నం చేసేసాను, ఇంకా ఈ ఫ్రై అయితే చేసేసాను అనమాట. కొన్ని కొన్ని ఊర్లలో నేను నా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళని అడిగితే ఏదైనా ఒక ఫ్రై చేసుకుని ఆ ఫ్రై తోటి అన్నం తినేస్తున్నారు. మరి ఏం కూర అంటే కూర ఇదే, మళ్ళీ అన్నం కూడా ఇదే అంటున్నారు. నాకైతే అలా తినేదానికి అస్సలు అవ్వదండి. ఏదో ఒక కర్రీ ఉండాలి, ఒక ఫ్రై ఉండాలి, దాంతోపాటు పెరుగో రసమో ఏదో ఒకటి ఉండాలి, ఆ తర్వాత అన్నం ఉండాలి.
ఇప్పుడే గుడికి వెళ్ళొచ్చాను గైస్, నాకు చాలా ఆకలిగా ఉంది, నేను అన్నం తినాలి, అందుకనే వంట చేస్తున్నాను. పనంతా అయిన తర్వాత, సారీ తినేసంతా అయిన తర్వాత పనంతా చేసుకుందాము అనేసి అనుకుంటున్నాను. నాకైతే ఓపిక లేదనమాట, ఆకలి ఆకలిగా ఉంది. ఇప్పుడే మార్నింగ్ లేచి ఇల్లంతా క్లీన్ చేసుకుని దీపం పెట్టి గుడికి వెళ్ళి వచ్చి మళ్ళీ వంట చేసి తినేలోపు నా తల ప్రాణం తోకొచ్చినట్టు అవుతుందన్నమాట. ఈరోజు సాటర్డే, సో ఇవంతా క్లీన్ చేసుకొని నీట్గా మళ్ళీ పెట్టుకుందాము, ఇప్పుడైతే తినేద్దాము అనేసి వంట అయితే ప్రిపేర్ చేసాను. గుత్తొంకాయ కూర చేశాను, అన్నం చేశాను, దొండకాయ ఫ్రై చేశాను. ఇంకా పిల్లలకి అన్నం పెట్టి నేను తినేసి వాళ్ళని కొంతసేపు రెస్ట్ ఎత్తుకోమని చెప్పేసి నేను ఇంక ఈ పనులంతా చేసుకుంటా ఉంటాను అనమాట. అప్పుడే మన పని అంతా అవుతుంది, లేదంటే అవదనమాట. నేను చాలా టయర్డ్గా ఉన్నాను. తినేసిన తర్వాత మళ్ళీ మీతో వచ్చి మాట్లాడతాను. ఓకే,
ఇదే అండి, నేను హాల్లో అన్ని కూరగాయలు తెచ్చి అన్నీ సర్దుకున్నాను, బుట్టలో పెట్టుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టాల్సింది పెట్టాను. కొన్ని చిక్కుడుకాయల్లో మాత్రం పుచ్చులు ఉన్నాయనేసి వెయిట్ చేస్తా ఉన్నాను. చూసారా, ఇది దొండకాయలు కట్ చేశానండి. అసలు ఆ దొండకాయలో ఎంత జిగురు, ఆ మురికిలాగా అనిపించిందంటే అబ్బా ఏంద్రా ఇది అనిపించింది అనమాట. హాఫ్ కేజీ దొండకాయలు తెచ్చుకున్నానండి ఆ రోజు, 40 రూపీస్ హాఫ్ కేజీ. సరేలే ఏదో ఒక కూరగాయలు తెచ్చుకోక తప్పదు అనేసి ఆ రోజు తెచ్చుకున్నాను. మురికి అంటే మురికి, మరి వర్షాలు పడుతుంది కదా, అక్కడ ఇక్కడ వేసి తెస్తున్నారన్నమాట. అందుకే ఈ చిక్కుడుకాయలు ఇంకా వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి క్లీన్ చేసి. అందులో పుచ్చులు ఉన్నట్టు ఉన్నాయి, నేనే తీసుకుంటానమ్మా అంటే అలాగంతా కుదరదమ్మా, మేము ఇచ్చినప్పుడే వేసుకోవాలి, ఇప్పుడే వచ్చింది మార్కెట్ నుంచి, మరి మేము ఇచ్చిందే తీసుకోవాలంటున్నారు. పావు కేజీ తీస్తే దాంట్లో 10 వస్తున్నాయి కాయలు, దాంట్లో 2-3 అట్లే అయిపోతున్నాయి అన్నమాట, పుచ్చులు ఉన్నాయి అవి ఇవి ఉన్నాయి. సో ఇల్లంతా క్లీన్ చేసేసానండి. ఇంకా అన్నం తినాలి, ఆకలిగా ఉందని ఈ పిల్లల్ని తీసి పెట్టమని చెప్పాను. అమ్మాయి నీళ్ళు ఇవన్నీ తెచ్చి షింకులో పెట్టమ్మా అంటే అస్సలు పిల్లలు వాళ్ళు ఆడుకునే దాంట్లో ఉంటున్నారు తప్ప ఒక్క పని కూడా చేయను అంటున్నారు. ఒక్కొక్కప్పుడు అయితే పోతే పోన్లే అనిపిస్తుంది, కానీ మనం టయర్డ్గా ఉన్నప్పుడు ఏం కోపం వస్తుందో నాకైతే. సరే ఇంకేం చేయలేక నేనే అన్నీ తీసి చేసుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా ఆ రోజు కూర చేసుకున్నాను కదా, మంచి టేస్ట్లో ఉంది, అట్లా మీతో షేర్ చేస్తాను. నేను ఎవరైనా వస్తున్నారు, మా నాన్న ఎవరో వస్తున్నారు అంటే మంచిగా చేయాలి అని చాలా టేస్ట్గా రావాలని అలా ట్రై చేస్తాను. అదే అంత టేస్ట్ అనిపించదు అనమాట. ఏదో ఉప్పు తక్కువ కారం తక్కువ అనిపిస్తుంది. మరి నేను ఏదో ఒక టేస్ట్ చేసేద్దాంలే అనుకొని టమాటా కూర నుంచి మళ్ళీ వంకాయ కూరకు వచ్చాను. మళ్ళీ వంకాయ కూర ఎందుకులే చిన్న చిన్నగానే గుత్తి వంకాయ కూరలు చేద్దామని మళ్ళీ ఎటు వస్తే ఆ రోజు చేసిన కూర ఎప్పుడు నాకు అంత టేస్ట్గా వచ్చినట్టు లేదు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మరి నేను ఆకలితో ఉన్నాననేసి అలా టేస్ట్గా అనిపించిందో కూర టేస్ట్గా ఉందో తెలియదు, కానీ పిల్లలు కూడా మంచిగా ఉందమ్మా అని చెప్పి తిన్నారు. ఇంక పిల్లలిద్దరికీ అన్నం పెట్టేశాను. వెళ్ళిపోండ్రా, వర్షం నిలిచినట్టుంది, కొంచెం మేడపైన అంతా కొంచెం ఈజీగా ఉంటుంది, పోయి ఆడుకోండి, మీరు వెళ్ళిపోయారంటే నాకు ఈజీగా ఉంటుంది పని అట్లా అని చెప్పి పైకి పంపించేశానండి. అయినా కానీ 10 నిమిషాలే మళ్ళీ ఇంట్లోకి వచ్చేస్తున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. పక్కన పిల్లలు అందరూ ఉన్నారు కానీ ఎవరిళ్ళకి వెళ్ళాలన్నా వాళ్ళ ఇళ్ళల్లోనూ జిల్లని ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాలే. వాళ్ళు మన ఇంటికి పంపిస్తానంటారు, మనమేమో మన పని చేసుకోవాలని వాళ్ళ ఇంటికి పంపించాలని చూస్తూ ఉంటాము. సరే ఎందుకులే అని కొద్దిసేపు మేడపైకి వెళ్ళి ఆడుకోండి, ఎవరింట్లోకి వెళ్ళకూడదు ఏందనేసి ఇంకా అలా ఇంట్లోనే ఆడిపించుకుంటా ఉన్నానండి. ఇంకా ఆ తర్వాత నేను ఈ కిచెన్ అంతా క్లీన్ చేసుకోవాలి, నాకు చాలా బోర్ కొడతా ఉన్నింది, ఎంతసేపు పాటలు వినేదిలే అనేసి నా ఫ్రెండ్ ఫోన్ చేసి అలా మాట్లాడుతూ ఉన్నాను అనమాట. తను ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాను అని చెప్పేలోపు నేను చేస్తానైతే నీతో మాట్లాడతాను, ఇద్దరు ఏదో ఒకటి టాపిక్ తీసుకొని కొంచెం మాట్లాడుకుంటా అట్లా పని చేసుకునేసాను అనుకోండి, చాలా నాకు బర్డెన్ తగ్గినట్టు ఉంటుంది, అంత స్ట్రెస్ అనిపించదు అనమాట. అబ్బా ఎంత పని చేసాంరా, ఇవన్నీ కడిగానండి. ఇవన్నీ కడిగి మళ్ళీ వాటిలోకి ఫిల్ చేసుకొని నీట్గా తుడిచిపెట్టుకునేసాను. ఆ తర్వాత మీతో షో చేస్తున్నాను. అవన్నీ చిన్న చిన్న పనులు కూడా మీతో అలానే మొత్తం చెప్పుకుంటూ ఉండాలంటే మీకు చాలా బోర్ కొడుతుంది కదా, అట్లా అనేసి ఇంకా నా పని అంతా నా ఫ్రెండ్తో షేర్ చేసుకుంటా, ఎప్పుడు క్లీన్ చేసుకున్నావు, నేను ఎప్పుడు క్లీన్ చేస్తున్నాను ఇన్ని రోజులకంటే ఆ అమ్మాయి చెప్తా ఉంది, ఒకేసారిగా పండగ కూడా అయిపోతుందిలే ఇప్పుడు క్లీన్ చేసి పెట్టేస్తే అనేసి నా ఫ్రెండ్ నేను అలా మాట్లాడుకుంటా ఉన్నాము. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కబోర్డు అలా చేసుకుందాము అనేసి. నేను ఆ రోజు ఫ్రైడే రోజు బీరువా అంతా సర్దానండి, బీరువా సర్దాను. ఇంకా కిచెన్లో ఈ షెల్ఫ్ ఒకటి సర్దాను. ఇది క్లీన్ అయిపోయిందంటే నా దగ్గర ఏమంత సామాన్లు ఉండవు, ఈ కింద కబోర్డ్ ఒకటి ఉందనమాట. నా దగ్గర అంత పాత్రలు ఏమి ఉండదు, క్యారీ బాక్సులు అవి ఇవి తప్ప. సో అది చూసారంటే మీరు జడుచుకుంటారు. నేను క్లీన్ చేస్తాం కదా అని ఒక 2 వారాలుగా ఈరోజు రేపు అని అట్టట్లా వేసేస్తున్నాను. మరి ఆ కింద ఉన్న స్టీల్ పాత్రలను కూడా చూపిస్తాను, మీరు ఎవ్వరు జడుచుకోవద్దు. నా కిచెన్లో ఎప్పుడు నేను అలా పెట్టుకోను, కానీ క్లీన్ చేస్తాం కదా, ఈరోజు రేపు క్లీన్ చేద్దాం లేనేసి అట్లట్లా పోస్ట్పోన్ చేసుకుంటా. మనకి నెలసరి టైం ఉంటుంది, అవన్నీ అయిన తర్వాత మనం అనుకుంటూ ఉంటాము. మళ్ళీ అలాంటప్పుడే ఏదో ఒక మనకి టైం ఉంటుంది కదా, అంటే రెస్ట్ తీసుకునే టైము అలాగ వచ్చేస్తుంది అనమాట. సో అట్లా నేను అవన్నీ క్లీన్ చేసుకోకుండా ఒక 2 వీక్స్ అయింది, అటట్టా ఉండిపోయిందండి. ఇప్పుడైతే క్లీన్ చేయాలనేసి దిగేసాను. మరే అన్నీ క్లీన్ చేసుకుంటున్నానండి, అస్సలు అవ్వట్లేదు. ఇవి క్లీన్ చేసేసాను అనుకోండి, ఎక్కడ పనులు అక్కడనే ఉన్నట్టే అనిపిస్తుంది నాకు. ఈ కిచెన్ ఎప్పుడు క్లీన్ చేస్తానా అనిపిస్తూ ఉండి ఇప్పుడు క్లీన్ చేసేసాను. ఎట్లా నాకు ఒక్కొక్కటిగా క్లీన్ చేసేసాను అనుకోండి, కొంచెం ఫ్రీగా అనిపిస్తుంది. ఆ పాత్రలను చూస్తే చిన్న చిన్నవే కదా, అవి పోయి ఇంతసేపు చేసుకున్నావా అనిపిస్తుందేమో. జిడ్డు ఉంటుంది కదండి, ఆ జిడ్డు అంతా కడిగి మళ్ళీ వేటి వేటిలోకి అవి ఫిల్ చేసుకొని అవన్నీ కడిగి పెట్టుకునే లోపు అట్లాగైందనమాట. సో ఇంకా నేను నెక్స్ట్ వీక్ నుంచి మీతో అన్నీ నార్మల్ రొటీన్గా మార్నింగ్ నుంచి ఈవినింగు నైట్ రొటీను అలాగంతా మీతో నేను షేర్ చేసుకుంటాను. మళ్ళీ మీకు నా వీడియోస్ నచ్చుతా ఉందో లేదో నాకు కమెంట్లో చెప్పండి. మేముండే ఇల్లు చిన్నలే, అందుకే చుట్టి చుట్టి నేను ఉన్న ఏరియాని మాత్రమే చూపించిన అవుతా ఉంది. నాకు ఉండేది చిన్న ఇల్లు, మేము ఉండేది ఒక చిన్న ఇల్లు, ఒక 1 BHK house. So దీంట్లోనే నేను మీకు ఏం చూపించాలన్నా ఇక్కడనే చూపించాలి. నా సామ్రాజ్యం నేను ఒక డేలో గడిపేది మొత్తం ఎక్కువ టైము హాల్లో కూడా ఉండను, కానీ ఎక్కువ కిచెన్లోనే స్పెండ్ చేస్తాను. నైట్ మాత్రం బెడ్రూమ్లో ఇంకా స్పెండ్ చేస్తూ ఉంటాను. కాబట్టి ఇదే అనమాట నా రాజ్యం, నా సామ్రాజ్యం. సో ఇంకా అవన్నీ క్లీన్ చేసి ఇక్కడ ఒక షీట్ తెచ్చుకున్నానండి. సరవణ స్టోర్ అనేసి ఒక షాప్ ఉంటుంది. సో ఆ షీట్ తెచ్చుకొని వేసుకున్నాను, అది కొద్దిగా బాగా వచ్చిందనమాట. 2-3 సార్లు వేసాను, అది స్టిక్కర్ లాగా ఉంటుంది, కానీ అది కొద్దిగా అటు ఇటు అయింది. మూడోసారికి కొంచెం ఫైన్ అయింది. ఇంకా ఈవినింగ్ కోసం పిండి తీసి పెట్టేశాను, దోశలు వేసి చేద్దాము, అన్నం కొద్దిగా ఉందని. ఆ తర్వాత పాలు కాగబెట్టి ఈవినింగ్ పిల్లలకి ఇద్దామనేసి. ఇప్పుడు ఏమంటే టైము, నేను పనంతా చేసిన తర్వాత కొంచెం నిద్రపోయి లేచానండి. ఇంకా ఆ తర్వాత పాలు ఇవన్నీ తీసి పెట్టున్నాను, పిల్లలకి పాలు ఇచ్చేసి ఈవినింగ్ దోశ వేసి చేద్దామనేసి, అంతే చల్లారుతుంది కదా పిండి అనేసి. ఇంకా కడిగిన పాత్రలంతా మధ్యాహ్నం కడిగిన పాత్రలన్నీ ఈవినింగ్ ఇవన్నీ సర్దుకుంటాను అనమాట. నెక్స్ట్ నేను ఈ కబోర్డ్ అంతా కింద క్లీన్ చేసేవన్నీ మీకు చూపిస్తాను. చిందరవందరగా ఉన్నాయి, ఏమనుకోద్దే. Then friends, ఇంతటితో ఈ వ్లాగ్ని ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. సో that నా ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Till then take care, bye.